తేజస్విని గారు నమస్తే అండి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం దాటిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి పరంగా కానీ, IT కంపెనీలను ఆకర్షించే విధంగా కానీ, ఇటు నారా లోకేష్ గారు కానీ, ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ విధంగా వర్క్ చేస్తున్నారంటారు అసలు?
వన్ ఇయర్ అయింది అధికారంకి వచ్చింది కూటమి ప్రభుత్వం. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక IT సంస్థను తీసుకొని వచ్చారా ఆంధ్ర రాష్ట్రానికి అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఈరోజు వన్ ఇయర్లో ఎన్ని సంస్థలు పెట్టుబడులు పెట్టడానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి? కళ్ళు ఏమైనా కాకులు పొడిచాయా? నోటికొస్తే అబద్ధాలు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి. ఆయన నడిచినట్టు, ఆయన మాట్లాడినట్టు, ఆయన ఉన్న ఆరోగ్యం నీకుందా? కనీసం వంగి టెంకాయ కొట్టలేవే నువ్వు, ఆయన గురించి మాట్లాడతావా? సిగ్గులేని మాటలు మాట్లాడుతూ ప్రెస్ ముందర చదువుకొని ఆల్రెడీ ప్రిపేర్ అయిన మాటలు కూడా మాట్లాడలేని పరిస్థితిలో నువ్వు ఉన్నావు. ఈరోజు రాష్ట్రంలో సంవత్సరం అయ్యిందండి. ఆ రోజు సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే హామీ ఇచ్చారో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అమలు పరుస్తూనే ఉన్నారు. మనం గత పాలకుల్ని చూసాం, రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని ఎంత దారుణంగా తీసుకొని వచ్చారో. ఇరవై సంవత్సరాలు వెనుకబడిపోయింది ఆంధ్ర రాష్ట్రం. అలాంటిది ఒక గాడిలో పెట్టి ఈరోజు రాష్ట్రాన్ని సు సుపరిపాలన అడుగులో తీసుకొస్తుంటే ఈ జగన్మోహన్ రెడ్డికి కడుపు మంటయ్యి నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు. నిజంగా లోకేష్ గారు ఈరోజు ఏ విద్యా సంస్థకైనా వెళ్ళండి, అక్కడ ఉన్న ఫుడ్ కానీ, పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కానీ, సిస్టమ్ కానీ, వాష్రూమ్స్ కానీ ఎంత నీట్గా ఉంటున్నాయి, అవి స్కూల్ డ్రెస్సులు అయితే ఎంత క్వాలిటీ వస్తున్నాయి, స్కూల్ బ్యాగులు ఎంత క్వాలిటీ వస్తున్నాయి. ఏ రోజైనా మీరు ఇచ్చారా? కనీసం ఆలోచన చేస్తారా? ఏది ఇచ్చినా దాని మీద నీ ఫోటో ఉండాలి. అదా నువ్వు చేసిన పరిపాలన ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి.
అంటే ముఖ్యంగా ఏడాది కాలంలో ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు. ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో అవన్నీ కూడా గాలికి వదిలేసి ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కూడా కామెంట్ చేస్తాను.
ఎవడండి ఆ మాట అనింది? సంవత్సరంలో నాలుగు వేలు పింఛన్ చేస్తామన్నాం, అధికారం వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలు పింఛన్ చేశాం. నీలాగా మాట ఇచ్చి ఐదు సంవత్సరాలు పింఛన్ పెంచలేదు. సిగ్గుందా నీకు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే రద్దు చేశారు. ఇది కాదా సూపర్ సిక్స్లో ఒక భాగం? ఇప్పుడు ఆగస్టు నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా స్టార్ట్ చేస్తున్నారు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. తల్లికి వందనంతో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం డబ్బులు పడ్డాయని మీ కార్యకర్తలే సొంతంగా, మీ వాలంటీర్లుగా పనిచేసిన కార్యకర్తలే బయటకు వచ్చి స్వచ్ఛందంగా చెప్తున్నారు. ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇంకేం కావాలి? ఎంతోమంది పేదలు అన్నా క్యాంటీన్ల ద్వారా అన్నం తింటున్నారు. సిగ్గుందా జగన్ రెడ్డి నీకు? సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడున్నాయని మాట్లాడుతున్నావే, నీ కళ్ళు ఏమన్నా ఎక్కడ పెట్టావు? ఇవన్నీ చూడలేదా నువ్వు బయటకు వచ్చి?
అంటే రాయలసీమ వాసిగా చెప్పండి, ఈరోజు హంద్రీనీవా నీళ్లు కూడా చంద్రబాబు నాయుడు గారు నిన్నే ఓపెన్ చేయడం జరిగింది. కుప్పం కానీ ఇటు కొన్ని ప్రాంతాలకు కూడా ఈరోజు సాగు చేసుకునే దానికి నీళ్లు కూడా వదలడం జరిగింది. ఏంటి అసలు ఒకవైపు ఏమో రాయలసీమను రాయలసీమగా మార్చిన ఘనత చంద్రబాబు నాయుడు అని చెప్పి వైసీపీ నాయకులందరూ మాట్లాడుతూ ఉన్నారు.
వైసీపీ నాయకులు మాట్లాడేది అన్ని పచ్చి అబద్ధాలేనండి. అసలు వాళ్ళ అధ్యక్షుడే అబద్ధాలు మాట్లాడతాడు, ఇంకా నాయకుడు ఏం నాయకులు ఏం మాట్లాడతారు? ఈరోజు రాయలసీమని రతనాల సీమ చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఆయన వస్తే వర్షాలు రావన్నావు, ఈరోజు వర్షాలు వస్తున్నాయి. ఆయన వస్తే నదులు నిండవన్నావు. ఒకసారి రా మా రాయలసీమకి, ప్రతి నదిలోనూ మంచినీళ్ళు ఉన్నాయి. హంద్రీనీవా వాటర్ ద్వారా ఎన్నో ప్రాంతాలకు సాగునీరు, త్రాగునీరు అందుతోంది. సిగ్గుందా వైసీపీ నాయకులకు? మీరు కూడా రాయలసీమలో ఉన్నారు కదా, ఆ వాటర్ మీరు కూడా వాడుకుంటున్నారు కదా, ఎలా మాట్లాడుతున్నారండి ఇంత దారుణమైన మాటలు? కనీసం రాజకీయంగా ఎదుర్కోండి, అంతేగాని నోటుకొచ్చినట్టు అబద్ధాలు మాట్లాడుకుంటూ ఇష్టానుసారంగా నాయకులను తిట్టుకుంటూ ఎంతసేపు లోకేష్ గారిని, చంద్రబాబు గారిని నానా మాటలు అంటూ కూటమి ప్రభుత్వాన్ని తిడుతూ ఇది కాదు. ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా? రాండి ప్రజల్లోకి. ప్రజల్లోకి వస్తావు, నీ కార్యకర్తలను చంపేస్తావు, నాకు సంబంధం లేదంటావు. అసలు నువ్వు మనిషివేనా జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం.
అంటే ఆయన కూడా ఈ ఆంక్షలు పెడతా ఉన్నారు చంద్రబాబు నాయుడు, నేను బయటకు వస్తుంటే జన సంద్రోహాన్ని చూసి కూటమికి ఈరోజు భయం పట్టుకుంది వెన్నులో అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు.
మనం చూస్తూనే ఉన్నాం, ప్రతిదీ లైవ్ వస్తుంది, వీడియోస్ చూస్తున్నాం. జన సంద్రోహమా? కనీసం పది మంది రావడం లేదే పట్టుమని. ఎక్కడున్నారయ్యా జనాలు? వచ్చిన కార్యకర్తలను చంపేస్తున్నావు, వచ్చిన కార్యకర్తలను దొబ్బిస్తున్నావు. ఆ కార్యకర్తలే వచ్చి పేటీఎం బ్యాచ్ లాగా నీ ముందర డ్యాన్సులు ఆడుతున్నారు. గంజాయి బ్యాచ్ని తీసుకొస్తావు ఎక్కడి నుంచో. స్వచ్ఛందంగా నీ కోసం ప్రజలు వస్తున్నారా? వస్తుంటే ఒక వీడియో అయినా నువ్వు బయట పెట్టు, ఇద్దరు పలానా ప్రజలు నా కోసం వచ్చారు, వాళ్ళు ఇంత కష్టాలు పడుతున్నారు కూటమి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వం నాయకుల వల్ల ఇబ్బంది పడుతున్నారు అని నువ్వు ఏదైనా కూడా ఆధారాలు చూపిస్తే, నువ్వేం చెప్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అంటే ఈరోజు రాష్ట్రంలో మహిళలకి అసలు రక్షణ లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మొన్న గుడివాడలో ఏదైతే గౌడ సమాజ వర్గానికి సంబంధించిన హారిక అనే మహిళని టీడీపీ గోండాలు రౌడీయిజంతో ఆవిడ మీద దాడి చేశారని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. ఇలాంటి విష సంస్కృతి గత ఐదేళ్ళు ఎక్కడా లేదు అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి ఇలాంటి మాటలు మాట్లాడడానికి నిజంగా సిగ్గుండాలి. నీ ఇంటికి కూతవేడు దూరంలో ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేస్తే కనీసం ఆ ఇంటికి పరామర్శించకపోలేదు, ఇప్పటికీ కూడా ఆ నిందితులకు శిక్ష పడలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ హోమ్ మినిస్టర్ గారు ప్రతి ఒక్క చోట కూడా తానే ముందుండి ప్రతి నిందితుడికి శిక్ష పడేలా చూస్తున్నాడు. ఆ కుటుంబాన్ని వాళ్ళు ఆదరిస్తున్నారు, కుటుంబానికి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళు చూసుకుంటున్నారు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు. ఈ ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేస్తున్నది కూడా ఈ వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకుల కింద ఉన్న మనుషులు మాత్రమే. ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు చేయడం లేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చాలా వరకు ఇలాంటి దౌర్జన్యాలు, అన్యాయాలు తగ్గాయి. చేసిన వాళ్ళకి కఠినంగా శిక్షలు కూడా పడుతున్నాయి. ఒకసారి కళ్ళు తెరిచి చూడు.